కులు వష్రబు హత్తా యతబయ్యన లకుముల్ ఖైతుల్ అబ్యజు మినల్ ఖైతిల్ అస్వద్ మినల్ ఫజ్ర్. ఎప్పుడు దాకా అయితే తెల్లదారము నల్లదారము ప్రస్ఫుటమవో, ఫజర్ నుండి వేరవో అప్పుడు దాకా తినండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. సహాబాలు 6 నెలల ముందు నుంచి రంజాన్ నాకు దొరకాలి, ఈ మధ్యలో నేను మరణించకూడదని ఎప్పుడు దువా చేసుకుంటూ ఉండేవారు. రంజాన్ అయిపోయినా ఇంకొక 6 నెలల దాకా అల్లా నేను రంజాన్లో ఏ పుణ్యాలైతే చేసుకోలేకపోయానో వచ్చే రంజాన్కి అవకాశం వల్ల అని దువా చేసుకుంటూ ఉండేవారు. కూడా అలాగే రంజాన్ కోసం ఎదురు చూడాలి, దానికోసం దువాలు చేసుకుంటూ ఉండాలి. అది నమాజు స్థాపించే వారికే దాని యొక్క మాధుర్యం అనేది తెలుస్తుంది. అయితే ఒక సహాబీ అదీ బిన్ హాతిం రజిల్లాహు తఆలా గారు, ఈయన ఎప్పుడైతే ఇస్లాం కొత్త కొత్తగా స్వీకరించారో అల్హమ్దులిల్లాహ్ ప్రవక్త గారి దగ్గర నుంచి కొన్ని మాటలు నేరుగా విన్నారు, కొన్ని మాటలను నేరుగా అర్థం చేసుకోవటానికి కూడా ప్రయత్నం అనేది చేశారు. అయితే ఒక సందర్భంలో ఏం జరుగుతుంది, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెహరీ ఎప్పుడు దాకా తినాలి అనే విషయాన్ని ఖురాన్లో తెలియచేశాడు. హత్తా యతబయ్యన లకుముల్ ఖైతుల్ అబియజు మినల్ ఖైతిల్ అస్వద్, ఎప్పుడు దాకా అయితే నల్ల దారము తెల్ల దారము ప్రస్ఫుటమవ్వో అప్పుడు దాకా తింటూ ఉండండి అని ఖురాన్కు వాక్యం ఆయన చదివేశారు. చదివిన తర్వాత ఆయన ఏం చేశారు, కాల అఖస్తు ఇకాలను అబియజ وإقالا أسودا فوضعتهما تحت وسادتي فذكرت ذلك لرسول الله صلى الله عليه وسلم فضحك. నేను ఒక తెల్ల దారం తీసుకున్నాను, ఇంకొక నల్ల దారం తీసుకున్నాను, తీసుకెళ్లి నా దిండు కింద పెట్టుకున్నాను. ఆ విషయం పొద్దున్న దాకా ఎదురు చూశాను, ఆ దారాల్లో ఏదన్నా మార్పు జరుగుతుందని ఎదురు చూస్తూ ఉన్నాను. ఈ విధంగా చూస్తూ చూస్తూ తెల్లారిపోయింది. వచ్చి విషయం ఇది అని ప్రవక్త గారు ఇలా జరిగింది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు చెప్పాను. అప్పుడు ప్రవక్త గారు చిరునవ్వు నవ్వారు. ఆ తర్వాత అన్నారు, ఫకాల ఇన్న విసాదతకల అరీదున్ తవీలున్ ఇన్నమా హువల్ లైలు వన్నహార్. అంటే మీరు అనుకున్నట్లు కాదు, అది పగలు రాత్రి ఈ రెండు వేరే సందర్భాల గురించి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఆ సహాబీ ఏ పని అయితే చేశారో ఆయన పొరపాటు, ఆయన పూర్తి వాక్యం అర్థం చేసుకోలేకే ఆ పని చేశారు. పొరపాట్లు మనుషులే చేస్తారు, సహాబాలు కూడా చేశారు. మేం చేస్తే ఏదన్నా తప్ప అంటే సహాబాలు వేరు, మేం వేరు. సహాబాలకి తెలియక చేశారు. అక్కడ ప్రవక్త గారు ఉన్నప్పటికీ కూడా అరబీ భాషలో ఏదైతే కనిపించిందో ఇంతవరకేలే అనుకుని ఆ సహాబీ భావించారు. మన దాకా వచ్చేటప్పటికి దాని అర్థాలు తెలుసు, దాని భావం తెలుసు, దాని ప్రతిపదాలు తెలుసు, సహాబాల శిష్యులు ఎక్కడ ఏ మాట చెప్పారు, ఎలా చెప్పారు అన్నీ తెలుసు. అయినా ఈరోజు మేము పొరపాటు చేశామంటే పొరపాటు కాదు, చదువులేనితనము. ఆనాడు సహాబాలు చేసింది తెలియక, వారికి తెలియకే ఆయన ఏం చేశారు, 2 దారాలు తీసుకొని దిండు కింద పెట్టేసుకున్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మినల్ ఫజ్ర్, ఫజ్ర్ యొక్క నల్ల మరియు తెల్ల దారాలు ప్రస్ఫుటమవ్వటం అన్నంత వరకు ఆ సహాబికి అర్థం అవ్వలేదు. ప్రవక్త గారు ఆయన్ని దగ్గరికి పిలుచుకొని మరి ఆయనకు వివరించినంత వరకు ఆయనకు కూడా తెలియదు. అది పొరపాటంటే ప్రవక్త గారు అక్కడే ఉన్నారు, సరిచేసే అవకాశం సంపూర్ణంగా ఉంది, వారు సరి చేసుకున్నారు కూడా.
కానీ ఈ రోజు మన సమాజంలో జరిగే పొరపాట్లు చదువు లేని కారణంగా, మనం చేసే తప్పులు చదువు లేని కారణంగా, మనం ఇలాగే మరణించినట్లయితే అల్లా వద్ద ఘోరంగా నష్టపోతాము. ఎంతో మంది ముస్లింలు ఖురాన్ అర్థమవని కారణంగా పర్వాలేదు ఏమవుతుంది అందరం కలిసి ఉందాము ఇవన్నీ కలుపుకుంటూ పోతున్నారు. ఇస్లాం అనేది పులిహార మాత్రం కానే కాదు, ఎవరు ఇష్టం వచ్చింది వాళ్ళు కలుపుకుంటూ పోతున్నారు. ప్రవక్త గారు ఏం చెప్పారు, ఎలా చెప్పారు, సహాబాలు ఎప్పుడన్నా పొరపాటు చేసినప్పుడు వాళ్ళని ప్రవక్త గారు ఎలా సరిచేశారు, ఇవన్నీ మనం చదవనంత వరకు మనం ఎక్కడ తప్పు చేస్తున్నామనేది మనకు తెలియదు. ఖురాన్ గ్రంథంలో తయమ్ముం యొక్క వాక్యం అవతరింప చేయటం జరిగింది. మీకు గుసులు చేయాల్సి వచ్చింది, నమాజు కోసం వుజూ చేయాల్సి వచ్చింది, నీళ్లు దొరకలేదు, ఇప్పుడేంది మీ పరిస్థితి అంటే నేల మీద తయమ్ముం చేసుకునే అవకాశము అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. ఒక సహాబీ ఏం చేశారు, భూమి మీద జంతువులాగా నేను అటు ఇటు పొర్లాను అని సహాబీ అంటున్నారు. ప్రవక్త గారికి ఈ విషయం తెలిసింది. ప్రవక్త గారు నన్ను పిలిచి మరీ చెప్పారు, లేదు లేదు, తయమ్ముం అంటే ఇలా భూమి మీద నేల మీద ఇటు నుంచి అటు దొర్లటం కాదు, కేవలము మీరు గనక ఇలా చేస్తే సరిపోతుంది అని రెండు చేతులు నేల మీద ఒకసారి తట్టారు, ఊదారు, మొహం మీద రెండు చేతుల్ని రెండు సార్లు నిమిరారు. ఇదే తయమ్ముం అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి ఆ సహాబీ ఏం భావించారు, జంతువులు ఎలాగైతే భూమి మీద పొర్లుతూ ఉంటాయో అలాగ చేయాలేమో, లేదా రుజు ఎలాగైతే చేతులు మొహాన్ని కాళ్ళని నీళ్లతో రుద్దుతామో అలాగ మట్టితో రుద్దాలేమో అనుకుంటే సహాబీ భావించారు. లేదు లేదు అలా కాదు అని ప్రవక్త గారు చెప్తే గాని ఆ సహాబీకి తెలియలేదు. ఇప్పుడు ప్రవక్త గారు ఏం చెప్పారు, ఎలా చెప్పారు అన్నీ మనకు తెలుసు కదా. మరి మన దగ్గర తెలియకుండా చేస్తున్న తప్పులేంది అంటే చదువు లేని కారణంగా. ఖురాన్ గ్రంథంలో ఈసా అలైహిస్సలాం గారిని రూహుల్లా అని బిరుదు ఇవ్వటం జరిగింది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆత్మ ఈసా అలైహిస్సలాం గారు కాబట్టి ఈయన అల్లాలో భాగమేమో అన్న ముస్లింలు కూడా మనకు కనిపించారు. ఏందంటే చదువు లేనితనము. ఇబ్రాహిం అలైహిస్సలాం గారిని ఖలీలుల్లా అని చెప్పడం జరిగింది, మూసా అలైహిస్సలాం గారిని కలిమతుల్లా అని చెప్పడం జరిగింది. ఈ విధంగా ప్రవక్తలకు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా బిరుదులు ఇస్తూ ఉంటాడు. ఆ బిరుదు అర్థం చేసుకోకుండా అదేదో అల్లాలో ఒక భాగం అనుకుని ఆయన్ని ఆరాధించటం షిర్క్. లఖద్ కఫరల్లదీన ఖాలు ఇన్నల్లాహ సాలిసు సలాస, అల్లాహ్ ముగ్గురిలో ఒకడు అన్నవారు కుఫ్రుకి పాల్పడ్డారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. ముస్లింలకి ఈ విషయం తెలియక ఈసా అలైహిస్సలాం గారు కూడా దేవుడేమోలే అని నమ్మే ముస్లింలు ఉన్నారు, చర్చీలకు వెళ్ళే ముస్లింలు ఉన్నారు. ఏంది అంటే ఖురాన్లోనే ఉంది కదా రూహుల్లా రూహుల్లా అని ఒక్క మాట చదివారు, దాని ముందు వెనకాల ఏం చదవలేదు. ఏందంటే చర్చిలకు వెళ్ళిపోతున్నారు. రేపటి రోజు అల్లా ప్రశ్నించినప్పుడు సమాధానం అనేది సక్రమంగా చెప్పుకోలేము. దాని నుంచి మనం జాగ్రత్త పడాలి. ఇది షిర్క్ అని ఖురాన్లో తెలియచేయటం జరిగింది కదా. దీన్ని తప్పించి ఇంకేదన్నా పాపాలుంటే అప్పుడు చూసుకుంటాడు, క్షమించాలా లేదనేది అల్లా నిర్ణయము.
ఇది షిర్క్ ఉందా, ఇంకా చూడటాలు లేవు, ఏమి లేవు, నరకానికి వెళ్ళిపోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటాడు. ఖురాన్ చదవని కారణంగానే మన ముస్లిం సోదరులు దర్గాలు చుట్టూ తిరుగుతున్నారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, మరణించిన వారిని ఎవరైతే అల్లాహ్ మార్గంలో మరణించారో, యుద్ధం చేస్తూ మరణించారో వారు చచ్చిపోయారని చెప్పకండి. వారు అల్లాహ్ వద్ద బల్ అహ్యాహుం ఇంద రబ్బిహిం, వారు అల్లాహ్ వద్ద సజీవంగా ఉన్నారు, అల్లాహ్ వారిని తినిపిస్తున్నాడు, తాపిస్తున్నాడు అని ఖురాన్లో వాక్యం ఉంది. నిజమే, ఈ వాక్యం ఉంది, వారు మరణించలేదు. ఇంతవరకు మనం చెప్పాల్సిన మాట. ఇంకేం చెప్పాలి? వాళ్ళ దగ్గరికి వెళ్ళి దువాలు చేయాలా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సజ్దాలు చేయాలా, వాళ్ళ దర్గాలు పెట్టుకోవాలా, వాళ్ళ దగ్గర కొబ్బరికాయలు, నిమ్మకాయలు, ఊద్బత్తులు, అగరబత్తులు, హల్వాలు, పాన్పూరీలు, మిఠాయిలు మొత్తం చేయాలా? ఏం చేసినా కూడా షిర్క్. ఎందుకు షిర్కు? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లా తత్తఖిదు ఖబరీ ఈదా, నా సమాధిని విశేష స్థలంగా మార్చుకోకండి. లానల్లాహుల్ యహూదా వన్నసారా ఇత్తఖదు కుబూర్ అంబియాహి మసాజిద్. యూదులు నస్రేతుల మీద అల్లాహ్ యొక్క శాపం ఎందుకు వచ్చింది? వారు ప్రవక్తల సమాధుల్ని మస్జిదులుగా మార్చుకున్నారు, ఆరాధనాలయాలుగా మార్చుకున్నారు. కాబట్టే కదా వాళ్ళ మీద లానత్ వచ్చింది. ఇప్పుడు మనం చేస్తున్నదండి, మన దగ్గర ముస్లింలకి చదువు లేని కారణంగా ఒక గొప్ప వాళ్ళు చనిపోయిన వెంటనే ఆయన దర్గా కట్టడం జరుగుతుంది. ఇస్లాంలో దాని అనుమతి ఉన్నట్లయితే ప్రవక్త గారి అల్లుళ్ళు అలీ రజిల్లాహు తఆలా గారు, ఉస్మాన్ రజిల్లాహు తఆలా గారు, ప్రవక్త గారి మామలు అబూబకర్ రజిల్లాహు తఆలా గారు, ఉమర్ రజిల్లాహు తఆలా గారు, ప్రవక్త గారి మనవడు హసన్ హుసేన్ రజిల్లాహు తఆలా గారు, వీళ్ళందరికీ ప్రవక్త గారి మీద అభిమానం లేదా? ప్రవక్త గారంటే ప్రేమ లేదా? మరి ఆయన దర్గా కట్టుకోలేదే, ఆయన సమాధిని ఎలాంటి ప్రత్యేక స్థలంగా మార్చలేదే, అక్కడ వీళ్ళు సజ్దాలు చేయలేదే? చేయలేదు. ఎందుకంటే అనుమతి లేదు. ఎక్కడి నుంచో ఒక సహాబి ఇస్లాం స్వీకరించి ప్రవక్త గారితో మాట్లాడటానికి వచ్చారు. వచ్చన్నారు, ప్రవక్త గారు, మేం మా రాజుల్ని చూసాము, పెద్ద మనుషుల్ని చూసాము, వాళ్ళ ముందు జనాలు సజ్దా చేస్తున్నారు, వాళ్ళు ప్రపంచం వారికే అధికారి, మీరు పూర్తి ప్రపంచానికి ప్రవక్త కదా, మీ ముందు కూడా సజ్దా చేయవచ్చా అని సహాబి అడుగుతారు. లేదు, దాని అనుమతి అనేది ఆ ఇస్లాం ధర్మంలో లేనే లేదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఒక ప్రవక్త ముందు చేయలేని సజ్దా సమాధుల ముందు చేయటము, దర్గాల చుట్టూ చేయటము ఏంటంటే మా దర్గాలను అంటారా, మా సమాధుల్ని అంటారా, మా పీర్లని అంటారా? ప్రవక్త గారిని అంటున్నాం మేము. ఇక్కడ ప్రవక్త గారి సమాధి దగ్గరికి వెళ్ళకూడదు అంటున్నాము. ప్రవక్త గారి సమాధి దరిదాపుల్లో సజ్దా చేయటానికి కూడా అనుమతి లేదంటున్నాము. ప్రవక్త గారి మీద అభిమానం ఉంటే అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ అని దరూదు పఠించండి. అది కాకుండా ఇంకాస్త ముందుకు వెళ్తామంటే అక్కడి నుంచి షిర్క్ ప్రారంభమవుతుంది. సహాబాలు పాపం తెలియక చేశారు. ప్రవక్త గారు వారిని సరిచేసిన వెంటనే వాళ్ళు అల్లా ముందు క్షమాపణ వేడుకున్నారు. మన దగ్గర ఖురాన్ యొక్క వాక్యాలు ఉన్నాయి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలు సంపూర్ణంగా ఉన్నాయి. అయినా కూడా మనం పొరపాట్లు చేశామంటే అది పొరపాటు కాదు. చదువుకోకుండా యూదులు నస్రేతులు చేసిన తప్పు మనం కూడా చేస్తున్నాము. దీని నుంచి జాగ్రత్త అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది.